హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? తన అన్నయ్య చెప్పిన మాటల్ని ప్రేమ నిజం అనుకుని గుడ్డిగా నమ్మింది. అందుకే ఆ మాటల వెనుక ఉన్న నిజ నిజాలు తెలుసుకోకుండా తనలా మాట్లాడింది. అది మొమ్మ ముమ్మాటికి నిజమే, కానీ ఏదో ఒక రోజు తన తప్పు తాను తెలుసుకుంటుంది అని పశ్చాత్తాపంతో పడుతుంది. తనకి ఆ టైం ఇవ్వకుండా లేచిపోయిందనే మాట జారడం, తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అత్తయ్య. అక్క, ప్రేమ రాత రాసే మనం నమ్మేదే నిజం అనద్దు, దాని వెనుక మనకు తెలియని నిజాలు చాలా ఉంటాయి. అది కరెక్ట్. మొండిగా నువ్వు వాడినే గొడవ అయితే పెరుగుతాయి. ఎదుటి వాళ్ళని మాట తింటే పరిష్కారం దొరుకుతుంది. అందుకే మీ అన్నయ్య అమూల్యని ప్రేమించాడా లేదా అమూల్య మీ అన్నయ్యని ముందుగానే ప్రేమించిందా అనేది నేను నిరూపిస్తాను. ఒక్కసారి నా మాట వింటావా? సరే అక్క, దాహస ప్రేమించుకోవడానికి నువ్వే కారణం అని మీ మావయ్యతో చెప్తా. ఇది నా జీవితంలో నా బతుకు కూడా బట్ట బట్టల్లాగే తయారైంది. చివరికి నా ఈ టైం వాళ్ళు బతుకుతున్నారు, ఆడుతున్నారు. ఏంటిది దరిద్రం, నా మొహం తగలయ్యా. ఈ మీ విశ్వ ట్రాఫిక్ నిజం బయ ఎలా బయట పెట్టాలి? అక్క ఏంటి ఏంటి పిలుస్తుంటే ఎలా దిక్కులు చూస్తున్నావు ఏంటి? అవునా, నువ్వు నల్లి జల్లి బల్లి అని నన్ను పిలిచేవాళ్ళు కదా, ప్రేమగా అక్క అని పిలుస్తుంటే దిక్కులు చూడకుండా దిమ్మ తిరిగి బొమ్మలా కనబడుతున్నట్టుంది. మరి నువ్వు భలే ఉన్నావు అక్క. మన మధ్య ఏవేవో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినంత మాత్రాన నువ్వు నువ్వు ఒకటి కాకుండా అయిపోతామా ఏంటి? నేను చిన్న చెల్లెలు కాకుండా అయిపోతానా? Whatever it is boy, నోటికో గిటుకో అక్క నువ్వు ప్రేమని అడిగిన అంత డౌట్గా ఏదో నీ ప్రేమ పిలువైనది డౌటింగ్ కొడుతుంది. డౌట్ రాలేదు అక్క, నీ నీ నుంచి హెల్ప్ కావాలి. What is that pro? ఏంటి పెద్ద విషయం గురించి ఎంత ఆలోచించినా సరే నా మట్టి బుర్రకి క్లారిటీ రావట్లేదక్క. నువ్వైతే ఈ విషయం కరెక్ట్గా చెప్తావు, నీలా నీలా అంత చక్క విషయం చక్కగా చెప్తావు, నువ్వు పర్ఫెక్ట్గా చెప్తావు క్లారిటీగా. నీ దగ్గర వచ్చాను. ఏంటది? అదే పెద్ద పరీక్షలుగా చదువుతున్న గవర్నమెంట్ ఉద్యోగం చేస్తా ఈ ఇంట్లో అందరికన్నా తెలివైందానని నర్మదే నా దగ్గరకు వచ్చి సలహా అడిగిందంటే నేనెంత తెలివైందానో. అయ్యో బాబోయ్ చీవల్లి, నువ్వు మామూలు దానివి కాదే, నువ్వు తురుమే, నువ్వు తోపే అంటూ. అక్క ఏంటి చెప్పు. చక్రం తిప్పడంలో నువ్వు శ్రీకృష్ణుడు కన్నా ఎక్కువ అక్క. అసలు నేను ఇప్పుడు దృష్టిలో పెడితే వెళ్తావు. సరే అయితే ఏంటి చెప్పు. ఏమీ లేదక్క, నా ఇంతవరకు నేను ఏ విధంగానూ సహాయం చేయలేదు. నా ఫ్రెండ్ ఫ్యామిలీలో ఒక ప్రాబ్లం వచ్చింది. నా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఎవరినో ఒక అతన్ని ప్రేమించిందట. వయసు వయ వయసు అయిపోయిన వాళ్ళు, పళ్ళు ఊడిపోయిన వాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు ప్రేమలో పడటం సహజమే కదా నర్మదా. ప్రేమించుకున్నారా? సరే ఇప్పుడు ఏంటి సమస్య? అదే ఏం లేదు, ప్రేమించే కానీ తను ప్రేమించింది అంటూ అవతల వ్యక్తులు వస్తే ఆస్తులు ఎక్కువ రాయమంటున్నారట. అంటే ఏంటి ఈడికి అవసరమా? ప్రేమించింది ఏదో లేకపోతే ప్రేమ పేరుతో అమ్మాయిని ట్రాప్ చేశాడు, ఎలా తెలుసుకోవాలో తెలియట్లేదక్క. ఈ చిన్న విషయాన్ని బుర్ర లేదా నీకు? అయ్యో ఇప్పుడు ఎప్పుడైనా సరే అమ్మాయి సైడ్ కా అబ్బాయి సైడ్ కాదు, అమ్మాయి సైడ్ వెళ్ళి అడిగితేనే నీకు కరెక్ట్గా నీ దగ్గరికి వస్తుంది. ఓకేనా, అర్థమైందా?
సీక్రెట్ కదా, చెవులో చెప్తాను రా. ఎప్పుడైనా సరే అమ్మాయిని బట్టే అడగాలి, ప్రేమ ఏంటి అనేది అర్థమవుతుంది. ప్రేమగా వాళ్ళని బయట పెట్టేలా మాట్లాడాలి. అందుకే నువ్వు ఇలా ప్రేమలో ఎన్నో నోట్లు రావాలి. ఒక్కనే ప్రేమ పెళ్ళి హెల్ప్ చేయాలంటే సపోర్ట్ చేస్తూ ఉండాలి. సరే, గుండెకి దెబ్బ దెబ్బకి నీరు బయటకు వచ్చేస్తాయి, గజగజలాడిపోతుంది. అక్క నువ్వు నిజంగానే చాలా తోపక్క. సరే okay, thank you, bye. Valli తెలివితేటలకి కరివేపాకులాగా ఎందుకు పనికి రాకుండా పోయింది, లేదంటేనే ఈ బుర్రతో ఎలా అయినా చేసావు. అమూల్య, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నావా? అమూల్య, ఎందుకలా డల్గా ఉన్నావు, ఏమైంది? నా వల్ల ఇల్లంతా చాలా నిర్మానుషంగా మారింది వదిన. మా అన్నయ్య అందరూ బాధపడుతున్నారు. నాకు నా మీద చాలా కోపంగా ఉంది వదిన. పిచ్చి పిల్ల, బాధపడకు, ఓర్చుకో. అమూల్య చూడు, ప్రేమ పెళ్ళిళ్ళ విషయాలు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అన్నీ వస్తాయి, కానీ మనసు పాడు చేసుకోకు. కానీ మా మీ అమ్మ నాన్న నా వల్ల నీ వల్ల ఎంత బాధపడుతూ ఉన్నారో ఇది కాదు వదిన, ఇప్పుడు అలా ఉంటారు, మెల్లగా వాళ్ళే నీ ప్రేమను అర్థం చేసుకుంటారు, నిన్ను అర్థం చేసుకుంటూ ఉంటారు, నువ్వేం బాధపడకు. నాన్న నా ప్రేమను అర్థం చేసుకుంటాడా వదిన? చేసుకుంటారు. మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత గొడవ జరిగింది, కానీ తర్వాత అర్థం చేసుకోలేదా? అవును, నీ విషయం అంతే, కానీ కాకపోతే మావయ్య అత్తయ్య బాధపడేది అందుకు కాదు, మరి మేము మా అమ్మాయి సరిగ్గా పెంచలేదని అందుకే వాళ్ళు శత్రువుల అబ్బాయి అంటున్నారు. నిజంగా నాకు కూడా ఆశ్చర్యంగా ఉందమ్మా. నిజంగా వెళ్ళి నువ్వు విశ్వస్సును ప్రేమించావా? ఎందుకు మావయ్య అత్తయ్య పెంపకం గురించి మాట్లాడారు వదిన. అసలు నేను విశ్వక్ని వెంట పడేలేదు వదిన, విశ్వక్ నా మా మాట్లాడే లేదు, తానే వెంటపడేవాడు, గిఫ్ట్లు ఇచ్చేవాడు, వెంటపడి మాట్లాడేవాడు, ప్రేమించకపోతే అలాగని ఇలాగని చాలా అనేవాడు, నన్ను బాధ పెట్టేవాడు. నేను ఎప్పుడు కానీ నేను ఇప్పుడు నిజంగానే ప్రేమిస్తున్నాను, కానీ నన్ను ఇప్పుడు మరి నువ్వు ఎందుకు ఇలా చెప్పావు అమూల్య అంటే, నేను ఇలా చెప్పడానికి కారణం విశ్వక్కే వదిన, ఎందుకంటే విశ్వక్ అలా చెప్పమన్నాడు కాబట్టే నేను చెప్పాను. నువ్వు ప్రేమించానని ఎందుకు అబద్ధం చెప్పావు అని అడిగితే, నువ్వు ప్రేమించడం తప్పు కాదు, కానీ నువ్వు అలా చెప్తే మన పెళ్ళి చేయరు, గొడవలు జరుగుతాయి, నువ్వు ఇలా చెప్తేనే నువ్వు గొడవలు జరగవని నాకు చెప్పాడు. బా ఏంటిది అసలు? అవునా, సరే అయితే నువ్వేం బాధపడకు, అన్ని సమస్యలు సర్దుమణుగు అవుతాయి, నువ్వేం మాట్లాడకు. చూసావా ప్రేమ, మీ అన్నయ్య ఎట్లా మాట్లాడుతున్నాడో చూసావా? ఇది అసలైన నిజం. అమూల్యకి ఏమీ తెలియదు, కావాలనే నిన్ను ట్రాప్ చేశాడు మీ అన్నయ్య. ఇప్పటికైనా అర్థమయ్యిందా? భాగ్యం ఏంటిది? నా మనవడు ఇడ్లీ ముక్కల కారపొడి అద్దుకునేలా ఉన్నావు నువ్వు. ఎంత ఫ్రెష్ ఇడ్లీలా అయినా సరే ఏదో ఒక రోజు పులుసుకుపోక తప్పదు కదా. ఇంత గొప్ప అందగత్తె అయినా ఏదో ఒక రోజు ఆంటీ అవ్వక తప్పదు కదా. ఏంటిది నువ్వు వాగుతున్నావు రోజు రోజుకి? ఏంటి ఫోన్ వస్తుంది అమ్మాయి దగ్గర నుంచా? అమ్మడో ఏంటి ఫోన్ ఎత్తమ్మా, ఏంటనుకుంటున్నావు? నాకు అసలు నాకు అసలు ఎలా ఉందనుకుంటున్నావు అసలు? నేను నా విలువ ఏంటనుకుంటున్నావు? నేను తింగరదాన్ని. నా దగ్గరకు వచ్చి నర్మద నా బుర్ర తక్కువ అని నువ్వు అంటావు కదా, నా దగ్గరకు వచ్చి నన్ను సలహా అడిగింది తెలుసా నర్మద, నన్ను శ్రీకృష్ణుడితో పోల్చింది తెలుసా నర్మద. ఏ ఏమడిగింది? అదే వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీలో ఎవరో అమ్మాయి అంటే లవ్ చేసిందంట, అది ఎలాగా ఏంటి అని అడిగింది. అవునా, ఏంటి పిచ్చి బుర్ర, నీ పిచ్చి బుర్రని ఎందుకు అనలేదే నేను, అది ఏమనుకుంటున్నావు అమూల్య గురించి అడగడానికి నీకు చెప్పి. అయ్యో బాబోయ్, ఇందులో ఇంత విషయం ఉందా అమ్మా, నాకు అస్సలు తెలియలేదమ్మా. చూసావా ఎంతలాగా నన్ను మాయ చేసి నర్మద చేసిందో. ఎప్పుడు అమూల్య ఏమాత్రమైన నిజం చెప్పిందనుకో మనం అందరం బయటపడిపోతాం. నువ్వు అర్జెంటుగా వెళ్ళి అమూల్యని ఎలాగైనా పట్టుకో, లేదంటే అమూల్య నిజం చెప్పిందంటే ప్రేమ తిరిగిపోతుంది. అప్పుడు మనకి ఏం చేయాలో కూడా మనకే అర్థం కాదు. అర్థమైందా? ఆ విశ్వగాడు కూడా ఊరుకోడు, మనం ఏం చేయాలో మనకే తెలియదు. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ ఎపిసోడు. ఇవాళ అసలు ఏం జరుగుద్ది, అమూల్య విషయంలో ఏం జరుగుద్ది, ప్రేమ అసలు నిజం తెలుసుకుందా, తెలుసుకున్నా కూడా అలాగే విశ్వక్కి సపోర్ట్గా మాట్లాడుతుందా ఏంటనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.